ఈరోజు 12 రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు తొలగిపోతాయి. ఆరోగ్య విషయంలో కూడా మెల్లమెల్లగా అభివృద్ధి ప్రారంభమవుతుంది. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి అంశాల్లో ఏర్పడినటువంటి చిరాకుల నుంచి బయటికి రాగలుగుతారు. నూతన కార్యక్రమాల్ని ప్రారంభించగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఉద్యోగ రీత్యా కూడా తలనొప్పి సంఘటనలు దూరం అవుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. విదేశీ సంబంధిత లావాదేవీలు ఈరోజు మేషరాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. గతంలో ప్రారంభించినటువంటి పనులు పునఃప్రారంభించగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలిగేటువంటి శక్తి లభిస్తుంది. నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. విద్యా అభివృద్ధికై చేసేటువంటి కార్యక్రమాలు కూడా బాగా కలిసి వస్తాయి. గృహ ఆరంభ, గృహ ప్రవేశ వంటి ఉత్తమమైనటువంటి కార్యనిర్వహణ కూడా ఏర్పడుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక విలువైనటువంటి వస్తువుల కొనుగోలు వంటివి ఈరోజు వృషభ రాశి వారికి రాణిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. నూతన ప్రక్రియలు లాభిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. ప్రయాణాలు సుఖవంతం. ఆరోగ్య విషయంలో కూడా ఆనంద సంఘటనలు ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు ఈరోజు మిథున రాశి వారికి బాగా కలిసి వస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యంలో మంచి మార్పులు ప్రారంభమవుతాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా ఏర్పడినటువంటి జాప్యాలు తొలగిపోతాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు కొంతవరకు కలిసి వస్తాయి. వ్యవహారిక విషయాల్లో కూడా మాట చెల్లుబాటుతనం కొనసాగుతుంది. వృత్తిపరమైనటువంటి వ్యవహారాలు కూడా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 9. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఆహ్లాద సంఘటనల్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు కర్కాటక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. నూతన స్నేహాలు ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. వ్యాపార సంబంధిత వ్యవహారాల్లో ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో కూడా విజయాలు సాధించగలుగుతారు. క్రీడల ద్వారా ఆనంద సంఘటనలు ఏర్పడతాయి. గృహ సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ప్రాధాన్యతని సంతరించుకోగలుగుతారు.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. నూతన వాహన కొనుగోలు వంటివి ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. పట్టుదలతో కార్యనిర్వహణ కొనసాగించగలుగుతారు. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపచేసేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విశేష స్పందనతో కూడినటువంటి కార్యక్రమ నిర్వహణ కూడా కొనసాగించగలుగుతారు. మానసిక సంతృప్తి కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 2. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక పునఃప్రయత్నాలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి, విజయాల్ని తెచ్చిపెడతాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే మిత్రుల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. వ్యాపార సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. జాప్యాలు ఉన్నప్పటికీ పనుల్లో విజయాలు కొనసాగుతాయి. ఉద్యోగ సంబంధిత కార్యక్రమాలు ప్రశాంతంగా ముగుస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. వ్యాపార ఒప్పందాలు ఈరోజు తులారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. మానసిక ఆందోళన ఉన్నప్పటికీ పట్టుదలతో కార్యాలను సాధించగలుగుతారు. వ్యాపార సంబంధిత పెట్టుబడుల ద్వారా ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. దూర ప్రయాణాల ద్వారా విజయాలు కూడా ఆశించినటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. విద్యా సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. గృహ సంబంధిత కార్యక్రమాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహావిష్ణువు. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే నూతన కార్యక్రమాల్ని ప్రారంభించగలుగుతారు. ఆనంద సంఘటనలు వృత్తిరీత్యా చోటు చేసుకుంటాయి. ప్రయత్నంతో ప్రతి కార్యాలని సాధించగలిగేటువంటి ఆత్మస్థైర్యం కలిగి ఉంటారు. ఇతరులకి సహాయపడగలిగేటువంటి కార్యక్రమాల్ని కూడా నిర్వహించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. ఆకుపచ్చ వర్ణం ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. స్థిరాస్తి కొనుగోళ్లు వంటివి ఈరోజు ధనుసు రాశి వారికి లాభిస్తాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార సంబంధిత విషయాల్లో చిరు సమస్యలు తలెత్తుతాయి. నూతన ప్రక్రియల ద్వారా ఏర్పడినటువంటి విభేదాలు ప్రబలమవుతాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థిక సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. ప్రయాణాలు ప్రతికూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. పడమట దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక రుణ ప్రయత్నాలు ఈరోజు మకర రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే మిత్రులతో ఆనందంగా గడపగలుగుతారు. కుటుంబ సఖ్యత పెరుగుతుంది.
వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వ్యాపార సంబంధిత విషయాల్లో ఆర్థిక లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. గృహ సంబంధిత కార్యక్రమాలు ప్రయోజనాల్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 6. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక ఆర్థిక లావాదేవీలు ఈరోజు కుంభరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే శత్రువులపై విజయాలు సాధించగలుగుతారు. చేపట్టేటువంటి కార్యాల్లో ప్రోత్సాహం వెన్నంటి ఉంటుంది. స్త్రీలకు శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. శుభ కార్యక్రమ నిర్వహణ కూడా గృహంలో కొనసాగుతుంది. వ్యవహారిక విషయాల్లో విజయాలు వెన్నంటి ఉంటాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక విలువైనటువంటి వస్తువుల కొనుగోలు వంటివి ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.